హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనండోయ్ మీ కడపమ్మాయిని. మేమైతే బాగున్నామండి. ఈరోజైతే మేము ఒక కొత్త వంటకంతో మీ ముందుకైతే వచ్చేసామండి. ఇది వంటకం ఏంటంటేనండి, ఇది బీన్స్ అంటారు చూడండి, రెడ్ కలర్లో ఉంటాయి పెద్ద బీన్స్. అదైతే మేము ఒక డబ్బా అయితే తీసుకొచ్చుకున్నామండి. అది ఎలాగంటే బీన్స్, ఆ రెడ్ కలర్ బీన్స్ అనేవి బాయిల్ చేసి దాంట్లో బాక్స్లు అనేది స్టోర్ చేస్తారండి, అలాగే అమ్ముతారనమాట. మేమైతే ఒక బాక్స్ తీసుకొచ్చుకున్నాము. వచ్చేసి ఇంకా దాంట్లో కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఎర్రగడ్డ, టమాటా, పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర, తెల్లగడ్డ అండి. ఇంకా మా సార్ అయితే వాటిని అన్నిటినీ క్లీన్ చేసి చక్కగా ఈ విధంగా కట్ చేసి అయితే పెట్టుకుంటున్నారండి. చూడండి, ఈ విధంగా కట్ చేసి అయితే నీట్గా పెట్టుకుంటున్నారు. ఎర్రగడ్డ, టమాటా కట్ చేశారు. పచ్చిమిరపకాయ అనేది ఈ విధంగా చక్కగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే పచ్చిమిరపకాయ కట్ చేసుకోవాలండి. మా సారు వంటలు చాలా బాగా చేస్తారండి. స్పెషల్గా అయితే ఈ గ్రీన్ కాదండి, ఈ బీన్స్ అనేది కర్రీ అనేది చాలా బాగా చేస్తారండి. చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. ఇంకా చికెన్లో అయితే చికెను పచ్చిమిరపకాయలు వేసి చేస్తారండి. టేస్ట్ అయితే అద్దరిపోతుందన్నమాట, అంత బాగుంటుందండి టేస్ట్. మా సార్ ఎప్పుడో ఒకసారి చేస్తారండి, రోజు చేయరు. ఇలా ఈరోజు ఎలాగో వాళ్ళ కూతురు కోసం అయితే చేస్తున్నారనమాట. చూడండి, ఈ విధంగా ఎర్రగడ్డ, టమాటా, పచ్చిమిరపకాయ, తెల్లగడ్డ, కొత్తిమీర, కరివేపాకు అయితే కట్ చేసి ఈ విధంగా రెడీ చేసి పక్కన పెట్టుకున్నారు. ఇంకా మా సార్ అయితే పొయ్యి మీద పెనం అయితే పెట్టుకున్నారండి. పెట్టేసి కొద్దిగా ఆయిల్ అయితే వేశారు. ఇంకా ఆయిల్ వేడెక్కాలి కదండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత తిరువాత గింజలు వేస్తున్నారు దాంట్లో. అదేనండి ఆవాలు. నలభీమ పాకం అంటారు చూడండి, ఆ విధంగా మగవాళ్ళు చేస్తే వంట అనేది చాలా బాగుంటుందండి. ఎందుకో తెలియదు కానీ వాళ్ళు ఎప్పుడో ఒకసారి చేసినందుకో ఏమోనండి, చాలా బాగుంటుంది టేస్ట్ మా సార్ చేస్తే. ఇంకా ఆయిల్ వేడెక్కిన తర్వాత తిరువాత గింజలు చిటపట అన్న తర్వాత పచ్చిమిరపకాయ అయితే వేశారు మా సారు. ఇంకా దాంట్లో తెల్లగడ్డ అయితే వేసి ఈ విధంగా వేయించుకుంటున్నారండి. ఇంకా బాగా వేగిన తర్వాత ఎర్రగడ్డ వేస్తున్నారు. ఈ ఎర్రగడ్డ అనేది బాగా వేగాలండి.
ఈ విధంగా బాగా వేయించుకోవాలన్నమాట. మేమైతే మధ్య మధ్యలో మాట్లాడుకుంటూ జోక్స్ వేసుకుంటూ ఇంకా మా సార్ అయితే వంట చేస్తున్నారు. స్పెషల్గా ఈ కర్రీ అనేది మా సార్ చాలా బాగా చేస్తారండి. నేను చేస్తే అంత టేస్ట్ రాదనమాట, ఎందుకో మరి తెలియదు. ఎర్రగడ్డ బాగా వేగిన తర్వాత టమాటాకాయ వేసేసి బాగా వేయిస్తున్నారండి. దాంట్లో కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నారు. ఉప్పు వేయడం వల్ల ఏంటంటే టమాటా అనేది తొందరగా మెత్తబడిపోతుంది, బాగా వేగుతుంది కూడా. ఇంకా తర్వాత అయితే కరివేపాకు అయితే వేశారు. ఇంకా బాగా వేయిస్తున్నారు. ఎంతో భంగపడితే కానీ ఎప్పుడో ఒకసారి చేయరండి మా సారు. ఇంకా చికెన్ అయితే చెప్పనవసరం లేదు, అంత టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇంకా టమాటా అయితే ఏగిపోయింది, దాంట్లో కొంచెం పసుపు అయితే వేస్తున్నారు. అయితే ఏ వంటకం అంటే స్పెషల్గా చికెన్ కానీ ఇది బీన్స్ కర్రీ కానీ చేస్తే పర్ఫెక్ట్గా నీట్గా చేస్తారండి. ఇంకా దాంట్లోనే కొంచెం ధనియాల పొడి వేస్తున్నారు. పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం ఏమీ అవసరం లేదు, సరిపోతుంది. ఇంకా పచ్చిమిరపకాయలు వేసిన కారం అయితే ఉంది కదా, సరిపోతుంది, కారం ఏమీ అవసరం లేదు. ఇంకా చూడండి, ఇదేనండి ఫుల్ డబ్బా, అదేనండి పెద్ద బీన్స్. దీన్ని ఏంటంటే వాళ్ళు ఉడకపెట్టేసి పైన తొక్క తీసేసి ఈ విధంగా స్టోర్ అయితే చేస్తారండి డబ్బాలో. ఇంకా మనం అది అన్నీ వేగిన తర్వాత డైరెక్ట్గా వేసేసుకోవడమే ఈ విధంగా. చూడండి, ఇదైతే నాకు ఈ కర్రీ అంటే చాలా ఇష్టం అండి. కుబ్బుస్లోకి చాలా బాగుంటుందన్నమాట, కుబ్బుస్లో కానీ చపాతీలో కానీ. ఇంకా మా సారు వాళ్ళ కూతురికైతే టేస్ట్ అయితే చూపిస్తున్నారండి, ఎందుకంటే స్పెషల్గా వాళ్ళ కూతురు కోసమే చేశారనమాట. ఇంకా మా పాప అయితే ఫస్ట్ టైం అండి టేస్ట్ చేయడము. ఇంకా ఉప్పు కారం అన్నీ సరిపోయా లేదా కరెక్ట్గా చూసుకోవాలండి. ఇంకా మాకైతే సరిపోయాయన్నమాట. మీకు ఎక్కడైనా ఈ విధంగా డబ్బా దొరికితే చూడండి, కర్రీ చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా మా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దానిపైన కొత్తిమీర వేస్తున్నారు మా సారు. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుందండి. ఇవేనండి కుబ్బూసులు.
ఇవి వితౌట్ ఆయిల్ అనమాట చేశారు. ఈ కుబ్బూస్లోకి ఆ కర్రీ వేసుకొని తింటే టేస్ట్ అయితే చెప్పలేనండి, అంత బాగుంటుంది టేస్ట్. మనకి ఈ విధంగా రెడీమేడ్ దొరికిపోతాయి అన్నమాట. ఇంకా పొయ్యి పైన అలాగా కాల్చుకో. ఇంకా ఫైనల్గా మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా కుబ్బూసులు కూడా కాల్చేసుకున్నాం కదా, ఇంకా మేమైతే తినడానికైతే వెళ్ళిపోతున్నాము. రండి మీరు కూడా తిందాం. ఇంకా మా సార్ వచ్చి వాళ్ళ కూతురికైతే పెట్టారు. ఇంకా వాళ్ళ కూతురు నిజంగా లొట్టలు వేసుకుంటూ తింటుందండి, అంత టేస్ట్ తనకైతే బాగా నచ్చింది. ఇంకా మా సారు ఇద్దరైతే తినేస్తున్నారు. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని కొట్టడం మరవకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టడం మరవకండి. బాయ్.
బాయ్.